హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ అనమాట. సో ఎక్కడ తీసుకున్నాం ఏంటి అనేది ఈ వీడియోలో ఉంటుందన్నమాట. ఏ క్లాత్ తీసుకున్నాము ఏంటి అనేది, క్లాత్లు అవన్నీ ఎంత కాస్ట్ పడ్డాయని నేను సపరేట్గా వీడియో చేశాను. ఇది మాత్రం ఎక్కడెక్కడికి వెళ్ళాం, అసలు ఎక్కడికి వెళ్ళాము, ఏం తీసుకున్నాము ఏం తీసుకున్నాము అవన్నీ ఉంటుందన్నమాట. సో మార్నింగ్ అయితే లేచి ఇంకా ఫ్రెష్ అయిపోవాలి. ఫస్ట్ ఫ్రెష్ అవ్వాలంటే ఇంట్లో వాళ్ళకి వంట చేయాలి కదా. మేము హైదరాబాద్లో షాపింగ్ చేసామన్నమాట. పెట్టుబడి చీరలకి ఆ వాటికన్నీ విజయవాడలో చేసాం. అది ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చూసారా లేదా కామెంట్ చేయండి. సో ఇంకా మార్నింగ్ అయితే లేచాక ఇంట్లో పనులు అయితే చేసుకుంటున్నాం. ఇక్కడ కర్రీ కోసం అయితే అన్నీ కట్ చేసి పెట్టామన్నమాట. ఆనియన్స్, టమాటోస్ రోజు షాపింగ్ చేసి మాకు అప్పుడు ఆ టైంలో చిరాకు వచ్చింది అసలు. ఇంకా ఇంట్లో పనులు చేసుకోవాలి, షాపింగ్కి వెళ్ళాలి అనేసి ఇంకా మార్నింగ్ లేచి అన్నీ కట్ చేసుకొని మార్నింగ్ మార్నింగ్ ఇంకా అన్ని కర్రీస్ అవన్నీ ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇంకా పాలు, కాఫీ కాఫీ కోసం అయితే ఇక్కడ పాలు మరిగించి పక్కన పెట్టేశాను.
సో
ఇంకా ఇడ్లీ కోసం అయితే ఇడ్లీ కుక్కర్లో పిండి వేసి ఇంకా పెట్టేశాను అనమాట. ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా వచ్చింది. మా చెల్లి వాళ్ళు ఏంటంటే చిన్న ప్లేట్లు అనమాట. అవి కొంచెం పిండి వేసినా మొత్తం ప్లేట్కి కింద ప్లేట్కి అతుక్కుపోతున్నాయి. ఇక్కడైతే కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేస్తున్నాను, మిక్సీకి వేసాను అనమాట. ఏం కర్రీ చేశాను అనేది మీకు ఆల్రెడీ ఈ వీడియో షేర్ చేశాను, కంది గింజల పులుసు. ఒకసారి మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి. ఈ కంది గింజల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. కందికాయలు దొరికిన టైంలో అయితే చాలా బాగుంది. ఆ టైంలోనే అనమాట దొరికేది. మా అమ్మ వాళ్ళ పొలంలో వండినాయి కాబట్టి మంచిగా చేసుకున్నాం. ఇంక ఇక్కడ ఇడ్లీ అయితే సాఫ్ట్ సాఫ్ట్గా వచ్చేసింది మంచిగా. ఇడ్లీకి ఎక్కువ టైం పట్టదు, ఐదు నిమిషాలు రెడీ అయిపోతుంది. ఇంకా తర్వాత వచ్చేసి పల్లీ చట్నీ కోసం అయితే ఇడ్లీలోకి పల్లీ చట్నీ ప్రిపేర్ చేసామన్నమాట. మీరు తాలింపు వేసుకొని తింటారా, తాలింపు లేకుండా తింటారా ఈ చట్నీ కామెంట్ చేయండి. నాకెందుకో పల్లీ చట్నీ ఎక్కువ చేయను, కానీ చేస్తే తాలింపు వేస్తేనే చాలా ఇష్టం అనమాట. ఇంకా అన్నీ తీసి ఇట్లా హాట్ బాక్స్లో వేస్తున్నాం. నాకు తెలియక నేను ఎక్కువ ఎక్కువ పిండి వేసాను. మా ఇడ్లీ పాత్రలు ఎలా వేస్తానో అలా వేసాను అనమాట. మా చెల్లి వాళ్ళది ఏంటంటే అంత పిండి వేస్తే కింద ప్లేట్కి కింద ఉన్న పిండి పై ప్లేట్కి అతుక్కుపోతుంది అనమాట. ఇంక ఇక్కడైతే కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకో సైడ్ అయితే ఇడ్లీలోకి సాంబార్ కూడా చేసాము. కొంతమందికి చట్నీ ఇష్టం, కొంతమందికి సాంబార్ ఇష్టం కదా. సో అలా రెండు రకాలైతే చేసాము. ఎవరికి నచ్చింది వాళ్ళు తింటారనేసి నేను సాంబార్లో మునక్కాయలు కానీ కూరగాయలు ఎక్కువ వేస్తాను, నాకు అలా వేస్తేనే ఇష్టం. సాంబార్లోకైనా ఎందుకు నేను అలా వేస్తాను. ఇంకైతే ఇక్కడ టీ పెడుతున్నాను. సో టీ పెట్టేసి ఇంకా అంతా తినేసి రెడీ అయిపోయామన్నమాట. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని. సో టైం చూసారా, అప్పుడే టెన్ థర్టీ అయ్యింది. అప్పటికే ఎంత లేట్ అయిందో. మేము ఎర్లీగా వెళ్ళాలి, నైన్కి అంతా స్టార్ట్ అవ్వాలి. సో టెన్కి వెళ్తే ఆఫ్టర్నూన్కి రావచ్చు, తినేయచ్చు అనుకున్నాము. కానీ మేము ఆ వంటలన్నీ చేసి మేము లేసేసరికి ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ అలా అయిందనమాట.
ఇంకా ఆ టైంకి లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని వంటలు చేసి ఇంకా రెడీ అవ్వాలంటే టైం పడుతుంది కదా. సో అందుకని లేట్ అయిందనమాట. ఇంకా ఇంకా అన్నీ ముగించుకొని ఇంకా నేను మా చెల్లి కల్పన అక్క ముగ్గురం కలిసి అయితే ఇంకా వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది ఇంకా చెప్పేస్తాను మీకు. మదీనా మార్కెట్కి అయితే వెళ్తున్నాం. కానీ మదీనా మార్కెట్కి యూట్యూబ్లో వీడియోస్ చూసి అదే షాప్కి వెళ్ళాలంటే అస్సలు వెళ్ళలేం. మేము కూడా అలా యూట్యూబ్లో చూసాము. సో వాళ్ళైతే లింక్ పెట్టారు లొకేషన్ది, అసలు వర్క్ అవ్వలేదు. అది ఎక్కడ అని అసలు ఆ సరౌండింగ్లోనే చూపించలేదు. మదీనా మార్కెట్లో ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉన్నింది. ఇంకా మాకు ట్రాఫిక్లోనే చాలా టైం పట్టింది, చాలా టైం వేస్ట్ అయింది కూడా. మేము అక్కడికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిందనమాట. ఈ ట్రాఫిక్ అంతా దాటుకొని కేపీహెచ్బి నుంచి మదీనా మార్కెట్కి ఓలా బుక్ చేసుకున్నాం అనమాట. బస్సులలో వెళ్ళాలి లేదంటే ఇంకా మెట్రోలో వెళ్ళాలంటే ఇంకా తెలియదు కదా అనేసి ఇంకా ఆటో బుక్ చేసుకున్నాం. ఆ యూట్యూబ్లో ఎంతసేపు సెర్చ్ చేసినా మాకు రాలేదు. మ్యాప్లో చూసిన మ్యాప్లో ఇది సెర్చ్ చేయండి వస్తుందంటే అసలు చూపించలేదు. తర్వాత వచ్చేసి ఇంకా ఎవరినన్నా అడిగితే అసలు తెలీదు ఆ షాప్ ఎక్కడుందో మాకు అనేసి అన్నారనమాట. ఇంకా సరే ఇంకా ఏదైతే అదైంది, ఏ షాప్లో నచ్చితే ఆ షాప్లో తీసుకుందాం, మనకు ఒక ఐడియా ఉంది కదా అనేసి ఇంకా ఏ షాప్లో అంటే ఆ షాప్లో తీసుకున్నాం అనమాట. అందుకే నేను షాప్ నేమ్స్ మీకు కరెక్ట్గా చూపించట్లేదు, ఎందుకంటే మనకు కనిపించినవి వేరే వాళ్ళకి కనిపి ఎందుకంటే ఎక్కువ మదీనా మార్కెట్లో తిరిగే వాళ్ళకి, రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకైతే ఏ షాప్లో ఏం దొరుకుతుంది, ఎక్కడ తక్కువ దొరుకుతుంది అని తెలిసిద్ది. ఎప్పుడూ ఒకసారి వెళ్ళే వాళ్ళకి అసలు అర్థం కాదనమాట, ఈ షాప్ ఎక్కడుంది, ఈ షాప్ ఎక్కడుంది. మా పరిస్థితి కూడా అలానే ఉంది. ఇంకా నడవడం స్టార్ట్ చేసి ఏ షాప్లో అంటే ఆ షాప్లోకి వెళ్ళాము, ఎక్కడ నచ్చితే అక్కడ క్లాత్ తీసుకున్నాం అనమాట. ఇవి వచ్చేసి శారీకి బార్డర్ అయితే చూస్తున్నాం, మాకు అంత మంచిగా అనిపించలేదు. కాస్ట్ అయితే చాలా తక్కువ, వన్ ఫిఫ్టీ చెప్పారనమాట అంతే. ఇంకా తర్వాత అయితే ఫస్ట్ డ్రెస్సులు చూపించాను కదా నేను, ఇక్కడ ఏమేమి తీసుకున్నాను, ఏ క్లాత్ తీసుకున్నాను, ఆ కాస్ట్ ఎంత పడింది అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, అందులో ఉంటుంది చూడండి. మొత్తం క్లాత్ ఎంత తీసుకున్నాను, ఎంత పడింది అనేది. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. మాకు అసలు అక్కడికి వెళ్ళాక మా మైండ్లో ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళాక ఇవన్నీ చూసి ఏం తీసుకోవాలి ఏంటి అనేది అర్థం కాలేదన్నమాట. సో అంత కన్ఫ్యూజ్ అయ్యాం క్లాత్ల విషయంలో మాత్రం. క్లాత్ ఏది తీసుకోవాలో ఎలా స్టిచ్ చేయాలో గుర్తు ఒక ఐడియా ఉంది. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత క్లాత్లను చూసి ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది తీసుకుందామా ఇది తీసుకుందామా అని కన్ఫ్యూజ్ అయ్యాం. యాక్చువల్గా ఈ క్లాత్ తీసుకుందాం అనుకున్నాం, కానీ అది కాస్ట్ వచ్చేసి రీజనబుల్గానే ఉంది, కానీ చాలా హెవీగా ఉందన్నమాట. స్టిచ్ చేయించిన తర్వాత మనం మొయ్యలేము. అది పెళ్లి కూతుర్లకైతే సెట్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళు ఒక దగ్గర ఉంటారు కదా, రిసెప్షన్ టైంకి అయితే అది క్లాత్ ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అది వెయిట్ ఎక్కువ, మనం ఆ నైట్ అంతా ఉంచుకోవాలి, మేనేజ్ చేయలేము అనేసి అది తీసుకోలేదు, వేరే తీసుకున్నాను. సో ఇంకా అది ఎక్కడ తీసుకు అది ఏం తీసుకున్నాం ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇంకా అందుకే నేను ఇక్కడ ఏ షాపులు చూపించట్లేదు, నాకు నచ్చిన క్లాత్లు కొన్ని చూపిస్తున్నాను. సో ఆ తర్వాత ఈ క్లాత్ కూడా, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా నచ్చింది. అది కూడా అంతే, చాలా హెవీగా ఉంటుంది అని తీసుకోలేదు. వెళ్ళిన షాప్కి మళ్ళీ మళ్ళీ వెళ్ళాం మేము, కన్ఫ్యూజ్ అయ్యి ఇక్కడికి వచ్చామా లేదా అని కన్ఫ్యూజ్లో వెళ్ళిన షాప్కి రెండు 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 సార్లు వెళ్ళాం అనమాట. మళ్ళీ అయ్యో ఇందాకే కదా ఈ షాప్కి వచ్చామనేసి ఫస్ట్ ఆ క్లాత్ చూసాం కదా బ్లూ కలర్, అక్కడికి వెళ్ళాము. వాళ్ళు కాస్ట్ ఎక్కువ చెప్పారు, తగ్గిలేదు. సరే అదే సేమ్ క్లాత్ అలాంటిది ఎక్కడైనా దొరుకుతుందేమో అని మళ్ళీ ఎన్నో షాపులు తిరిగాం, కానీ మాకు ఎక్కడ దొరకలేదు. ఇంకా ఫైనల్గా వీళ్ళ దగ్గరికి రావాల్సి వచ్చిందనమాట. సో ఇదే మేము తీసుకున్న క్లాత్, భరత్ కోసం తీసుకున్నాము. నేను ఇవన్నీ డీటెయిల్గా ఇంకొక వీడియో షేర్ చేస్తాను, అందులో చెక్ చేయండి, ఫుల్ వీడియో పెడతాను చూడండి. క్లాత్ ఎంత పడింది, ఏం తీసుకున్నాను అనేసి మొత్తం ఉంటుంది. సో ఈ క్లాత్ అయితే చాలా బాగా నచ్చింది, ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇప్పటివరకు ఎప్పుడు తీసుకోలేదు ఈ కాంబినేషన్లో, ఎప్పుడో ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఏమో మా అమ్మ తీసుకుంది. ఇంకా రీసెంట్గా అసలు ఎప్పుడు తీసుకోలేదు. అన్నీ రెగ్యులర్ కలర్స్ అయిపోతున్నాయి, ఇంకా డిఫరెంట్గా తీసుకోవాలనేసి అది తీసుకున్నాం. ఇంకా దుప్పట్టా మాకు అస్సలు సెట్ అవ్వలేదు, ఏ కలర్ తీసుకోవాలి ఏంటి, సేమ్ కలర్ తీసుకోవాలా లేదంటే ఆపోజిట్ కలర్ తీసుకోవాలని ఇంకా సెర్చ్ చేసి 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 ఫైనల్గా ఒక కలర్కి అయితే డై వేయించాము. అది నేను మొత్తం అవుట్ఫిట్ చూపించినప్పుడు చూపిస్తాను ఏ కలర్ తీసుకున్నాం ఏంటి అనేది. ఇంకా మధ్యలో బాగా ఆకలేసింది మాకు, అందుకని మంచూరియా ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం, టేస్ట్ బాగుంది. ఇంకా తర్వాత వచ్చేసి మా అమ్మ శారీస్ కోసం చూస్తున్నాము. లైట్ వెయిట్లో కొంచెం అఫీషియల్గా ఉండేలాగా తీసుకుందాం, పెళ్ళికి పనికొచ్చేటట్టు, ఎప్పుడన్నా ఏదైనా ఫంక్షన్కి కూడా వేసుకునేటట్టు ఉండాలని కొన్ని శారీస్ అయితే చూసాము. ఇది చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్గా చాలా బాగుంది, ఇది బాగా నచ్చింది. దీని కాస్ట్ ఎంత పడిందో నాకు గుర్తులేదు, కానీ ఈ శారీ మాత్రం చాలా బాగా నచ్చింది. మేము తీసుకుందాం అనుకుని మళ్ళీ మనం శారీస్ కట్టేది కాదు పెట్టేది కాదులే ఎందుకులే అని తీసుకోలేదన్నమాట. ఈ శారీ వచ్చేసి టూ థౌజండ్ ఏమో చెప్పారు. ఇది అంత అనిపించలేదు, పట్టు శారీ లాగుంది, ఇంకా ఏదన్నా చిన్న చిన్న అకేషన్కి ఇదేమో సెట్ అవ్వదేమో అనిపించింది, అందుకని తీసుకోలేదన్నమాట. సో నేనేం తీసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ ఇక్కడ శారీస్ అన్నీ చాలా వేసారు కానీ మాకు ఎందుకు అంత బాగా నచ్చలేదు. ఇది బాగా నచ్చింది.
చాలా సాఫ్ట్గా ఉంది ఈ క్లాత్ అయితే, చాలా మంచిగా అనిపించింది. సో ఇది అసలు పట్టుకుంటే దూదిలా ఉందన్నమాట, అంత సాఫ్ట్గా ఉంది ఈ క్లాత్. ఈ దీని ప్రైస్ ఎంత పడింది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. శారీ అయితే ఇక్కడ క్లారిటీగా చూడండి, దీని ప్రైస్ ఎంత పడింది అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను అనమాట. ఇది తీసుకున్నాం మేము. ఆ తర్వాత వచ్చేసి ఈ శారీ, ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది. మా అమ్మ చెప్పింది ముందే నాకు సాఫ్ట్గా ఉండే శారీస్ కంఫర్టబుల్గా ఉండేవి సమ్మర్లో అయినా తీసుకోమనింది. సో అందుకని చూసి చూసి వెతికి వెతికి తీసుకున్నాను. నేనైతే అందుకే షాపులు మెన్షన్ చేయలేదు, ఏవి ఏ షాప్ వీడియో తీయలేదు, ఎందుకంటే అంత కన్ఫ్యూజ్ అందుకని తీయలేదు. ఇంకా ఈ పిస్తా గ్రీన్ కలర్ అయితే చాలా బాగా నచ్చింది. ఎల్లో కూడా దీని సేమ్ ఇలానే ఎల్లో కూడా ఉన్నింది, అది కూడా చాలా బాగా నచ్చింది. బట్ మేము ఆల్రెడీ తీసుకున్నాం ఎల్లో, ఒకదానికి హల్దీ కోసం వేసుకుంటున్నాం కదా, మళ్ళీ ఎల్లో ఎందుకని తీసుకోలేదన్నమాట. సో మేమేం తీసుకున్నాం, ఎంత పడింది కా క్లాత్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, అందులో చూడండి ఫుల్ వీడియో, మీకు అర్థమవుతుంది అది రీజనబుల్లా కాదా అనేసి కూడా అర్థమవుతుంది అనమాట. ఈ పిస్తా గ్రీన్ కూడా చాలా బాగుంది. దియా కోసం తీసుకుంది అనమాట, అక్క వాళ్ళ పాప కోసం అయితే తీసుకుంది. ఇంకా తీసుకోవాల్సినవన్నీ తీసుకొని ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇక్కడ చూడండి పావురాలు ఎన్ని ఉన్నాయి. మామూలుగా మన ఓన్ వెహికల్లో వెళ్తే ఇక్కడ దిగితే చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం అనమాట. సో ఈ వీడియో కింతే, బాయ్ బాయ్.